చూస్తున్న వృక్షం పేరు మామిడి వృక్షము. మన ఇండ్లలో ఉండే వృక్షము, ఇంటి పరిసరాలకు అవసరమయ్యే వృక్షము. దాని ఆకులతో, దాని కాయలతో అవసరాలు మనము వినియోగించుకుంటాము. చెట్టు అభివృద్ధి చెందుటకు కొమ్మలుగా రెమ్మలుగా పెరుగుతూ ఉంటూనే ఉంటుంది. నిరంతరము పెరగడం పెరుగుతూనే ఉంటుంది ఈ చెట్టు. చెట్టు ఎలా పెరుగుతుంది అని తెలుసుకోవడానికి ఇక్కడ చూస్తున్న ఆకులే చెప్తాయి. ఈ ఆకులను చూడండి, ని లేత వర్ణములో లేత చిగురాకు పచ్చలో ఉంటుంది. ఈ ఆకు పెరుగుతూనే ఉంటుంది. పెరిగిన కొన్ని రోజుల తర్వాత ఇది ముదిరిన ఆకుగా వస్తుంది. ఇలా ఇగురుగా వస్తుంది. ఫస్ట్ చూస్తున్నారు కదా, ఇగురుల నుండి ఇలా లేత వర్ణములో వస్తుంది. లేత వర్ణము నుండి ముదిరిన ఆకుగా పెరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ ముదిరిన ఆకుల నుండి మనము వీటి ఆకులను ఇంటి దర్వాజలకు, పెండ్లి పేరంటాలకు మనము యూజ్ యూజ్ చేస్తూనే ఉంటాం. ఈ ఆకు పెరిగిన తర్వాత ఈ భాగము నుంచి, ఇగురు భాగం నుంచి ఇంత భాగం పెరిగిన తర్వాత దీనికి చెట్టు యొక్క విస్తీర్ణము ఎలా ఉన్నది చూడండి. ఇలా చూస్తున్నారు కదా, కొమ్మలతో, రెమ్మలతో, ఆకులతో, వలములతో ఉంటుంది. కాబట్టి మనకు ఇది ఎల్లప్పుడూ కాలుష్యాన్ని నివారిస్తుంది. మనము వదిలిపెట్టే గాలిని పీల్చుకుంటుంది. తను మనకు ప్రాణవాయువునిస్తుంది. పెళ్ళి పేరంటాలలో మామిడాకులను, పండుగ పబ్బాలకు మామిడాకులను యూజ్ చేస్తాము. ఎందుకంటే దీని నుండి ప్రాణవాయువు ఎక్కువగా వస్తుంది కాబట్టి. ఒకసారి వాడిన ఆకు మూడు నాలుగు రోజులు పనిచేస్తుంది, ప్రాణవాయువుని ఇస్తూనే ఉంటుంది. అందుకొరకే దీనిని మా మామిడాకును మనము ప్రతి పండుగలకు వాడుకుంటాము.
ఈ ఆకుల నుండి బొడిపెలుగా తయారవుతాయి. ఈ బొడిపెలను ఏమంటామంటే తెలుసా? ఈ బొడిపె నుండి పువ్వుగా వచ్చే దశ వస్తుంది. ఇప్పుడు ఇది పూత దశలో ఉన్నది. పూత ఇంతవరకు నవంబరు డిసెంబరులోనే కంప్లీట్ పూత రావాల్సి ఉంటుంది కాబట్టి ఇంతవరకు దీనికి వారానికి ఒకసారి వాటర్ అయినా పెట్టాలి, నీళ్ళ తడులు ఇవ్వాలి. ఎందుకంటే తడులు ఇవ్వడం వలన పూత తొందరగా వస్తుంది. వర్షాలు పడే చోట బురదలు ఉన్న నేలల్లో, రేగడి నేలల్లో ఎక్కువగా నీళ్లు అవసరం ఉండవు కాబట్టి చౌక నేలల్లో దీనికి నీళ్లను ఎక్కువగా పెట్టాలి. కాబట్టి అప్పుడు తొందరగా పూత వస్తుంది. చూస్తున్నారు కదా ఎలా ఉన్నదో వాతావరణము. అడవి ప్రాంతంలో ఉన్న చెట్లను చూస్తున్నాం కదా. చూడండి ఎలా తోటలు ఎలా ఉన్నాయి. ఇక్కడ సైడుకు కానీ ఇక్కడ కానీ అడవిలో ఈ ప్రాంతాలలో ఇలా చెట్లు అనేకంగా పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి మనము కొమ్మలకు చూస్తున్నారు.